గ్రామ పంచాయతీ కార్మికులు తన రెక్కల్ని ముక్కలు చేసుకుని కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశ సరిహద్దులో సైనికులు ఏ విధంగా అయితే దేశ రక్షణ కోసం కొట్లాడుతూ ఉన్నారో, ఇవాళ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ కార్మికులు కూడా ప్రజల యొక్క ఆరోగ్యం కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అంత సైనికు సైనికులు మాదిరి సిపాయిలా కొట్లాడుతూ ఉన్నారు, సిపాయిలా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కనీస వేతనం సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిన ప్రకారం కనీసం ఇరవై ఆరు వేలు ఉండాలి. వాళ్ళని పర్మనెంట్ చేయాలి. వాళ్ళ పిఎఫ్ కావాలా, ఈఎస్ఐ కావాలా. మరి ఇటువంటి విషయాలన్నీ పక్కకు పెట్టి చాలా కాలయాపన చేస్తూ ఉంది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ అధికారం రాగానే పర్మనెంట్ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. పదిహేను నెలలు అవుతుంది. ఇప్పటికైనా స్పందించి వెంటనే పర్మనెంట్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారికి కూడా మేము స్వచ్ఛ భారత్లో క్రియాశీల పాత్ర పోషిస్తున్నాం, పనిచేస్తున్నాం. కాబట్టి మాకు ప్రత్యేకమైన నిధి కేటాయించి మా వేతనాలు పెంచే విధంగా, పిఎఫ్ ఈఎస్ఐ వచ్చే విధంగా, సఫాయి కార్మికులకు హెల్త్ కార్డు ఇచ్చే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కృషి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ చాలామందికి పిఎఫ్ ఈఎస్ఐ లేదు. ఏమైనా ఆరోగ్యం ఖరాబ్ అయితే ప్రైవేట్ దవాఖానలకు పోయి చూపించుకోవాలంటే తాకత్ లేదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి, అట్లాగే ఇంకొకటి సర్వీస్ అంతా గ్రామ పంచాయతీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏజ్ బార్ అయిన తర్వాత అరవై ఏళ్ళ నిండిన తర్వాత కానీ, లేకుంటే అనారోగ్యంతో చనిపోయినా కానీ ఆ కుటుంబానికి వారసత్వంగా కూడా ఇందులో పని కల్పించాలని చెప్పి మేము చేస్తా ఉన్నాం. ఇప్పటికే చాలా చోట్ల అటువంటి నడుస్తూ ఉంది. కానీ అది ఒక చట్టంగానే కానూను కానూను పద్ధతిలోనే దాన్ని అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్, అదే అదేవిధంగా ఆదర్శ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ వాళ్ళు మన యూనియన్లో చేరిండ్రు. కాబట్టి ఈ సందర్భంగా dichpally మండల కేంద్రంలో ఈ గురువారం ఇరవై ఏడు తారీఖు నాడు గ్రామాభివృద్ధి కమిటీ గణపూర్ ఫంక్షన్ హాల్లో సభ ఉంది. ఈ సభకు కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఇలా గ్రామ పంచాయతీ కార్మికులు అంటే అందరూ వస్తారు, సఫాయి కార్మికులు కానీ, లేకుంటే కారవాళ్ళు కానీ, లేకపోతే ఎలక్ట్రిషియన్ కానీ, లేకుంటే డ్రైవర్స్ కానీ. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రభుత్వానికి మేము చెప్పేది అంటే కేటగిరీలు కూడా డిసైడ్ చేయాలి. చదువుకున్నటువంటి పిల్లగాళ్ళు చాలా కష్టపడి వచ్చారు కాబట్టి దాంట్లో కూడా గతంలో పాత గవర్నమెంట్ అంటే టీఆర్ఎస్ కంటే ముందు ఉన్నటువంటి కేటగిరీ ఎట్లా ఉందో ఆ కేటగిరీలుగా వేతనాలు పెంచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళ నిర్లక్ష్యం చేయకుండా పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, లేకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున మేము ఆందోళన చేయాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం. నువ్వు మాట్లాడు.